Hello friends, బాగున్నారా? Welcome to RaRaju advanced spoken English lab. క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి దినము కూడా మీకు మా వీడియోలు వస్తాయి. ఎప్పుడు మేము పెడతామో ప్రతి వీడియో కూడా మిమ్మల్ని సందర్శిస్తుంది. అప్పుడు మీరు ఆ వీడియో చూసి మీ ఇంటిల్లిపాది కూడా కూర్చొని ఆ యొక్క స్పోకెన్ ఇంగ్లీష్ అనేది నేర్చుకొని మాట్లాడగలిగినట్లుగా ఉండటానికి మా చిన్న ప్రయత్నం. కాబట్టి మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియజేయండి. ఈ వీడియో పట్ల ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం, మీ సూచనలు, ఇంకా మీకు దేని మీదైనా వీడియో చేయాలని అని అని అన్నట్లయితే ఆశ ఉంటే దాని మీద చెప్పండి, దాని మీద వీడియో చేద్దాం. ఓకేనా? సరే, మనం స్పోకెన్ ఇంగ్లీష్ కాన్సెప్ట్లోనే వీడియో చేయాలి, గ్రామర్ కాన్సెప్ట్లో కాదు. మనం చేసే వీడియోలో గ్రామర్ కాన్సెప్ట్లో చేస్తే we are unable to speak in English because we have been learning since our sixth standard grammar, even though we are unable to speak English. Due to that, I am taking this type of decision to do this type of videos. Okay, welcome to RaRaju Advanced Spoken English Lab, Telugu to English. Telugu నుండి ఇంగ్లీష్లోనికి మీరు రాగలుగుతారు. అంటే తెలుగు భాష నుండి ఇంగ్లీష్ భాషను నేర్చుకోగలుగుతారు. నేరుగా ఇంగ్లీష్ భాష నేర్చుకోవడం కష్టమవుద్ది తెలుగు వారికి. కాబట్టి కావాలి అనే సందర్భాన్ని మనం చూడబోతున్నాం. ఈ సందర్భం చూడబోయే ముందు ఒక చిన్న మనవి ఏంటంటే, పాతవారు లైక్ కొట్టండి తప్పనిసరిగా, మీరు ఇచ్చే ఫీజు అదే. ఇంకో విషయం ఏంటంటే, డైలీ రెగ్యులర్గా ప్రతిరోజు కూడా క్లాస్ వింటూ ఒక మూడు నెలల్లో సంపూర్ణంగా నేర్చుకోవాలని ఆశ ఉందండి అన్నవారు తప్పనిసరిగా మా RaRaju advanced spoken English online కోర్సెస్లో join అవ్వండి. ఆన్లైన్ కోర్స్ అంటే ఆన్లైన్ టీచింగ్ ఉంటుంది, ఆన్లైన్లో ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుంది, టీచింగ్ ప్లస్ ప్రాక్టీస్ కలిపి ఉంటుంది ఆన్లైన్లో. కాబట్టి దాని గురించి అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి. ఇంకో క్రొత్త బ్యాచ్ గురించి, ఆ క్రొత్త బ్యాచ్ కొరకు మేము అడ్మిషన్స్ సంప సేకరిస్తున్నాం కనుక మమ్మల్ని సంప్రదించి మీరు జాయిన్ అవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఓకేనా? రండి, ఈరోజు సందర్భం కావాలి equal to want or wants to wants. కావాలి equal to want or wants. ఏంటి కావాలి అన్నది ఇంగ్లీష్లో చెప్పగలగాలి. తర్వాత వద్దు లేక అక్కర్లేదు, వద్దు లేక అక్కర్లేదు అని అర్థం రావాలంటే don't buy doesn't want, don't want or doesn't want, don't buy doesn't want అంటే don't want కానీ డజంట్ వాంట్ కానీ పడుతుంది అక్కడ. కనుక వద్దు మాకు అక్కర్లేదు అంటాం. ఈ మా ఈ మాటల్ని తెలుగులో మాట్లాడటానికి కావాల్సిన మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. నేను మీరు ఎవరైనా డాక్టర్ రాజు కిల్లాడా, Nine five zero double five two six seven one zero. మా యొక్క ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వటానికి మమ్మల్ని సంప్రదించండి. Thank you. రండి క్లాసులోకి వెళ్ళిపోదాం. మొదటిది ఏంటంటే కావాలి, డాష్ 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 కావాలి. ఏంటి కావాలి అన్నది ఆ డాష్లో పూరించాలి. కంప్యూటర్ కావాలి, సెల్ ఫోన్ కావాలి, ఇలాగా. కానీ ముందు మొదట నేర్చుకోవాల్సింది ఏంటంటే మొదటి స్టెప్ కావాలి అంటే దాని అర్థం ఇంగ్లీష్లో ఏంటి అంటే want are wants. అంటే want కానీ లేక wants కానీ. Want దేనికంటే అంటే ఐ అన్నప్పుడు want వస్తుంది. I, we, they, you, వాళ్ళు అనదానికి want వస్తుంది. కానీ he, she, it ఒక వ్యక్తి, ఒక వస్తువు, ఒకరు అనే సబ్జెక్ట్ వచ్చినప్పుడు wants వస్తుంది. కనుక కావాలని అర్థం ఏంటంటే want are wants అన్నది. ఓకే, ఇప్పుడు రెండో దానికి వచ్చేద్దాం. ఎవరికి కావాలి అన్నది దానికి సమాధానంగా subject plus want plus want or wants అన్నది. సబ్ ఆబ్జెక్ట్ పెట్టట్లేదు నేను ఇక్కడ, మూడో స్టెప్కి వెళ్ళలేదు, ఇంక నేను రెండో స్టెప్లో ఉన్నాను. Subject plus want or wants అంటే want కానీ wants కానీ పెట్టాలి సంద సబ్జెక్ట్ని బట్టి. కనుక I, we, you, they అన్న వాటికి want వస్తుంది. He, she, it ఒక వ్యక్తి అన్నదానికి wants వస్తుంది. ఎక్కువ మంది వ్యక్తులు అనేసరికి want వస్తుంది, ఒకే వ్యక్తి అనేసరికి want వస్తుంది. ఓకే, మనం ప్రాక్టీస్కి వెళ్దాం. ఎవరికి కావాలి అన్నదాని మీద దానికి ఇంగ్లీష్ అర్థం ఏంటంటే అంటే subject plus want or wants, subject plus want or wants. Okay, ఇప్పుడు ప్రాక్టీస్కి వచ్చేదారండి. నాకు కావాలి, I want. నాకు కావాలి, I want. అతనికి కావాలి, he wants. చూడండి ఇక్కడ ఐ అనేది ప్లూరల్ బహువచనం, హీ అనేది ఏకవచనం కాబట్టి he wants. We అనేది బహువచనం కాబట్టి we want. సరే, నాకు కావాలి, I want. అతనికి కావాలి, he wants. మాకు కావాలి, we want. నీకు కావాలి, you want. వారికి కావాలి, they want. ఆమెకు కావాలి, she wants. ఏకవచనం కదా కనుక wants పడ్డది, ఎస్ కలిపాం, ఎస్ యాడ్ అవుద్ది వెర్బ్కి. ఓకే, ఇది want అనేది వెర్బ్ అండి. కానీ ఇక్కడ సందర్భం కావాలి అనేది అర్థంలో మాట్లాడుతున్నాం మనం, చేసిన పనిలో మాట్లాడలేదు. కావాలి అంటే ఆ సందర్భాన్ని మాట్లాడుతున్నాం. ఆమెకు కావాలి అంటే she wants. నా పిల్లలకు కావాలి, my children want. My children want. ఎందుకు want? పిల్లలకు బహువచనం కనుక. నా children want, my children sorry నా పిల్లలకు కావాలి, my children want. నా భర్తకు కావాలి, my husband wants. ఎందుకు? ఏకవచనం, ఒక్క వ్యక్తే కనుక. నా భర్తకు కావాలి, my husband wants. నా భార్యకు కావాలి, my wife wants. నాకు కావాలి, రవి నాకు రవి రవి wants. నాకు అంటే ఇక్కడ రవిని తెలుగులో రాయలేదు, ఒక్క నిమిషం.
రవికి కావాలి, రవి wants. నాకు కావాలి, I want. ఓకేనా? చూసారా, కావాలి, ఎవరికి కావాలి అనేది ఇక్కడ మనం రెండో స్టెప్గా చూసాం. మొదటి స్టెప్గా కావాలి equal to want or wants అయితే, రెండో స్టెప్ ఎవరికి కావాలి అన్నదానికి సమాధానముగా subject plus want or wants. కనుక నాకు కావాలి, అతనికి కావాలి, మాకు కావాలి, నీకు కావాలి, వారికి కావాలి, ఆమెకు కావాలి, ఇలాగా మీ ఇంట్లో ఎవ మీరు ప్రాక్టీస్, బెస్ట్ ప్రాక్టీస్ ఏంటి తెలుసా? మీ ఇంట్లో ఉన్నవారికి ఎవరికి ఏమి కావాలి అనేది చెప్పుకోగలిగితే చాలు. ఎవరికి ఏమి కావాలనేది చెప్పుకోగలిగితే చాలు. మూడోది ఏంటట, ఎవరికి ఏమి కావాలని చెప్పగలడం అనేది దానిలోకి వచ్చాం మనం. ఎవరికి ఏమి కావాలన్న ప్రశ్నకు సమాధానం subject plus want or wants plus object. ఎవరికి ఆబ్జెక్ట్ అంటే ఎవరికి అనేది సబ్జెక్ట్ అయితే, ఏమనేది ఆబ్జెక్ట్, కావాలి అనేది మీనింగ్, want or wants అనేది మీనింగ్. మీనింగ్ మరొక చెప్ మరొకసారి చెప్తాను. ఎవరికి అన్నది సబ్జెక్టు, ఏమి అన్నది ఆబ్జెక్టు, కావాలి అనేది want are wants meaning. కాబట్టి ఇక్కడ చూస్తే ఎగ్జాంపుల్స్కి వెళ్దాం. ఆ ఐకి, వీకి, యూకి, దేకి, ఇద్దరు వ్యక్తులకి, ఎక్కువ మందికి వాంట్ పడుతుంది ఇక్కడ ఈ సందర్భంలో. కానీ హీకి, షీకి, ఒక వ్యక్తికి, ఒక వ్యక్తికి, ఇటుకి wants అనేది పడుతుంది. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడు కూడా ఎలా ఏం నేర్చుకోవాలట, ఈ ఎగ్జాంపుల్స్ నేర్చుకోవడం కాదు, నేర్చుకోవాల్సినవి ఏంటంటే అర్థం, ఎవరికి ఏమి కావాలి అన్నదానికి ఇంగ్లీష్ అర్థం అంటే స్ట్రక్చర్. తర్వాత ఎవరికి కావాలి అన్నదానికి దాని యొక్క స్ట్రక్చర్, కావాలి అన్నదానికి దాని యొక్క స్ట్రక్చర్, ఆ స్ట్రక్చర్సే అర్థాలు. ఓకేనా? సరే, ఇప్పుడు చూద్దాం మనం. నాకు ఒక గ్లాస్ నీళ్లు కావాలి, I want glass of water, I want glass of water. అతనికి నా అపాయింట్మెంట్ కావాలి, he wants my appointment, he wants my appointment. మాకు సమయం కావాలి, we want time, we want time. మాకు సమయం కావాలి. మీకు స్పోకెన్ ఇంగ్లీష్ కావాలి, you want spoken English, you want spoken English. వారికి డబ్బు కావాలి, they want money. అంటే they is used as subject, want is used as meaning, money is used as కావాలి అంటే ఆబ్జెక్ట్, డబ్బు object. They is used as subject, want is used as meaning, money is used as object. కనుక వారికి కా డబ్బు కావాలి, they want money. ఆమెకు నా స్నేహం కావాలి, she wants my friendship. She is used as subject, wants is used as meaning, my friendship is used as object.
నా పిల్లలకు ఏంటి కావాలి? పాకెట్ మనీ కావాలి. పాకెట్ మనీ కావాలి. My children want pocket money. మన పిల్లలకు బహువచనం కనుక నా చిల్డ్రన్ అనేది, నా పిల్లలకు అనేది my children. My children is used as subject, want is used as meaning కావాలి, pocket money is used as object. So that my children want pocket money. నా పిల్లలకు పాకెట్ మనీ కావాలి. నా భర్తకు ఒక కప్ ఆఫ్ కాఫీ, ఒక కప్పు కాఫీ కావాలి. My husband wants a cup of coffee. My husband is used as subject, wants is used as meaning, a cup of coffee is used as object. నా భార్యకు కొత్త చీర కావాలి, క్రొత్త చీర కావాలి. My wife wants a new sari. My want my wife wants a new sari. My wife is used as subject, wants is used as meaning కావాలి, a new sari is used as object. తర్వాత రవికి కొత్త కారు కావాలి. Ravi wants a new car. Ravi is used as subject, wants is used as meaning, a new car is used as object. నాకు కొత్త సెల్ ఫోన్ కావాలి. I want a new cell phone. I is used as subject, want is used as meaning, a new cell phone is used as object. నాకు ఒక కొత్త సెల్ ఫోన్ కావాలి. ఆమెకు కొంత నీరు కావాలి. She wants some some of water. She wants some of water. She wants some of water అయిపోయింది. కనుక ఎవరికి మొదట కావాలి అన్నదానికి మీనింగ్ వాంట్ are wants. తర్వాత ఎవరి ఎవరికి కావాలి subject plus want or wants. ఎవరికి ఏమి కావాలి subject plus want or wants plus object. ఓకేనా? ఇది అయిపోయింది. ఇప్పుడు రండి మరలా దీనికి వచ్చేద్దాం. వద్దు అక్కర్లేదు. కావాలి అంటే ఏంటి మీనింగు అంటే, కావాలంటే వాంట్ are wants. వద్దు అంటే మీనింగ్ ఏంటి? అక్కర్లేదు లేక వద్దు. ఈ రెండు పదాలు కూడా వాడతాం మన తెలుగులో. అక్కర్లేదు వద్దు అంటుంటాం, లేకపోతే అక్కర్లేదు అంటాం, లేకపోతే మరి కొంతమంది వద్దు అంటారు. కనుక అక్కర్లేదు లేక వద్దు అనడానికి ఇంగ్లీష్ మీనింగ్ ఏంటంటే don't by doesn't plus want. Don't by doesn't plus want, plus పెట్టలేదు. వద్దు అక్కర్లేదు అంటానికి ఇంగ్లీష్ మీనింగ్ ఏంటండి? Don't by doesn't plus want. అంటే డోంట్ కానీ don't want కానీ డజంట్ వాంట్ కానీ అని అర్థం. Don't by doesn't plus want అనేది మీనింగ్. ఈ తెలుగు మీనింగ్ కంటస్ పెట్టాలి, ఈ ఇంగ్లీష్ మీనింగ్ కూడా కంటస్ పెట్టాలి. కనుక వద్దు అక్కర్లేదు అంటానికి ఎగ్జాంపుల్స్ చూద్దాం.
ఇప్పుడు అంటే మీనింగ్ అనేది మొట్టమొదటి మెట్టు, మొదటి మెట్టు మీనింగ్ కంటెస్ట్ పెట్టండి. తర్వాత ఈ రెండోది ఎవరికి వద్దు ఎవరికి అక్కర్లేదు అంటే ఆబ్జెక్ట్ లేదు ఇక్కడ. ఎవరికి అంటే subject, subject plus don't or doesn't plus want అంటే subject plus don't want or doesn't want, subject plus don't want or doesn't want అనేది. కనుక ఇక్కడ ఏకంగా ఒకే సూత్రంగా మీ కంటెస్ట్ పెట్టడానికి అనుకూలంగా ఒక సూత్రంగానే రెండు సూత్రాలు కలిపి పెట్టాం. కనుక ఎవరికి వద్దు ఎవరికి అక్కర్లేదు అన్నదానికి సమాధానముగా సబ్జెక్ట్కి వద్దు సబ్జెక్ట్కి అక్కర్లేదు అంటే subject plus don't don't want or doesn't want అని అర్థం. ఓకే, ఇప్పుడు నాకు వద్దు లేక నాకు అక్కర్లేదు, I don't want. నాకు వద్దు అన్న I don't want, నాకు అక్కర్లేదు I don't want. అతనికి వద్దు he doesn't want, అతనికి అక్కర్లేదు he doesn't want. ఏమండి ఇక్కడ డోంట్ అంటే బహువచనం సబ్జెక్టు I కనుక డోంట్ వచ్చింది, వి కనుక డోంట్ వస్తుంది, యూ కనుక డోంట్ వస్తుంది, ఏ కనుక డోంట్ వస్తుంది. కానీ he she it ఒక వ్యక్తికి తప్పనిసరిగా డజంట్ వస్తుంది. కాబట్టి ఇప్పుడు చూడండి, అతనికి వద్దు he doesn't want, అతనికి అక్కర్లేదు he doesn't want. మాకు వద్దు we don't want, మాకు అక్కర్లేదు we don't want. నీకు వద్దు you don't want, నీకు అక్కర్లేదు you don't want. వారికి వద్దు they don't want, వారికి అక్కర్లేదు they don't want. ఆమెకు వద్దు she doesn't want, ఆమెకు అక్కర్లేదు she doesn't want. నా పిల్లలకు వద్దు my children don't want. My నా అంటే నా పిల్లలకు అంటే బహువచనం, ఒకరికంటే ఎక్కువ మంది కాబట్టి కనుక don't want పడ్డది. నా పిల్లలకు వద్దు my children don't want, మా నా పిల్లలకు అక్కర్లేదు my children doesn't don't want, my children don't want, రెండింటికి ఒకటే. తర్వాత నా భర్తకు వద్దు my husband don't వా డజంట్ want అంటే ఏకవచనం కదా, నా భర్త అనేది ఏకవచనం కనుక my husband doesn't want ఇక్కడ చూపిస్తుంటూ అంటాను. ఇంక చూడండి, my husband doesn't want, మా హస్బెండ్కి నా హస్బెండ్కి అక్కర్ అక్కర్లేదు my husband doesn't want. నా భార్యకు వద్దు my wife doesn't want, నా భార్యకు అక్కర్లేదు my wife doesn't want. తర్వాత నాకు వద్దు I don't want, sorry నాకన్నా ఇక్కడ Ravi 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 editing problem. Okay, రవికి వద్దు రవి డజంట్ want, రవికి అక్కర్లేదు రవి డజంట్ want. నాకు వద్దు I don't want, నాకు అక్కర్లేదు I don't want. అయిపోయిందా? ఇప్పుడు ఎవరికి వద్దు ఎవరికి అక్కర్లేదు అని చెప్పే ముందు ఒక విషయం, ఈ వీడియో ఒకసారి చూస్తే మీకు క్రొత్తదనం, ఎక్కడ కొనుగోలేని క్రొత్త ఇన్వెంటెడ్ సబ్జెక్ట్ మీకు వింటా వింటారు కనుక ఆసక్తి పడుతుంది.
రెండోసారి పుడితే చదివితే, రెండోసారి ఈ వీడియో చూస్తే మీకు అవగాహన ఆకలింపు ఏర్పడుతుంది. మూడోసారి చూస్తే మీకు కాన్ఫిడెన్స్ పుడుతుంది, ఎస్ నేను మాట్లాడగలను ఈ సందర్భాన్ని అన్న కాన్ఫిడెన్స్ పుడుతుంది. నాలుగోసారి మీరు చూస్తే ఏమవుద్దంట అంటే, నాలుగోసారి మీరు చూస్తే ఈ సబ్జెక్టు మీ గుండెలోనికి వెళ్ళిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా నేను నాలుగు సార్లు ఈ వీడియో చూడవలసిందిగా మనవి చేస్తున్నాను. ఎవరికి వద్దు, ఏమి వద్దు, లేకపోతే ఎవరికి ఏమి అక్కర్లేదు అన్నదానికి సమాధానముగా సమాధానముగా subject plus don't want or doesn't want plus object. Subject plus don't want అంటే ప్లూరల్ సబ్జెక్ట్కి, సబ్జెక్ట్ ప్లస్ డజంట్ want అంటే సింగులర్ సబ్జెక్ట్స్కి. కనుక subject plus don't by don't or doesn't plus want plus object. Object అనేది ఏమి, ఎవరికి అనేది సబ్జెక్ట్ అయితే ఏమి అన్నది ఆబ్జెక్టు, డజంట్ are don't అనేది మీనింగ్, అంటే వద్దు లేక అక్కర్లేదు. ఓకేనా? కనుక subject plus don't or doesn't plus want plus object. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైపోతుంది. రండి, నాకు ఒక గ్లాస్ నీళ్లు వద్దు. I don't want I don't want glass of water. I don't want a glass of water. I don't want a glass of water అంటే నాకు గ్లాస్ నీళ్ళు వద్దు, నాకు ఒక గ్లాస్ నీళ్ళు అక్కర్లేదు. I don't want a glass of water, నాకు గ్లాస్ నీళ్ళు అక్కర్లేదు. తర్వాత అతనికి నా అపాయింట్మెంట్ వద్దు. He doesn't want my appointment. అతనికి నా అపాయింట్మెంట్ అక్కర్లేదు. He doesn't want my appointment. మాకు సమయం వద్దు. We don't want time. మాకు సమయం అక్కర్లేదు. We don't want time. మీకు సెల్ఫ్ స్పోకెన్ ఇంగ్లీష్ వద్దు. You don't want spoken English. మీకు don't spoken English అక్కర్లేదు. You don't want spoken English. మీకు స్పోకెన్ ఇంగ్లీష్ అక్కర్లేదు. You don't want spoken English. తర్వాత వారికి డబ్బు వద్దు. They don't want money. వారికి డబ్బు అక్కర్లేదు. They don't want money. ఆమెకు నా స్నేహం వద్దు. She doesn't want my friendship. ఆమెకు నా స్నేహం అక్కర్లేదు. She doesn't want my friendship. నా పిల్లలకు పాకెట్ మనీ వద్దు. My children don't want pocket money. నా పిల్లలకు పాకెట్ మనీ అక్కర్లేదు. My children don't want pocket money. నా భర్తకు ఒక కప్పు కాఫీ వద్దు. My husband doesn't want a cup of coffee. My husband doesn't want a cup a cup of coffee. Okay, నా భర్తకు కప్పు కాఫీ అక్కర్లేదు. My husband doesn't want a cup of coffee. నా భార్యకు క్రొత్త చీర వద్దు. My wife doesn't want a new sari.
నా భార్యకు క్రొత్త చీర అక్కర్లేదు. My wife doesn't want a new sari. రవికి కొత్త కారు వద్దు. Ravi doesn't want a new car. రవికి కొత్త క్రొత్త కారు అక్కర్లేదు. Ravi doesn't want a new car. నాకు ఒక క్రొత్త సెల్ ఫోను వద్దు. I don't want a new cell phone. నాకు క్రొత్త సెల్ ఫోను అక్కర్లేదు. ఒక క్రొత్త సెల్ ఫోన్ అక్కర్లేదు. I I don't want a new cell phone. రెండింటికి don't want a. Okay. తర్వాత ఆమెకు కొంత నీరు వద్దు. She doesn't want some of water. ఆమెకి క్రొత్త నీరు కొంత ఆమెకు కొంత నీరు వద్దు. She doesn't want some of water. ఆమెకు కొంత నీరు అక్కర్లేదు. She doesn't want some of water. చూసారా గనుక ఎట్లా ఉందట? మొదట కావాలి అని దానికి అర్థం చూసాం. ఎవరికి కావాలి అన్నదానికి అర్థం చూసాం. కావాలన్న దానికి అర్థం చూసాం. ఎవరికి కావాలి అన్న అన్నదానికి అర్థం చూసాం. చూడండి, మూడోది ఏంటట అంటే ఎవరికి ఏమి కావాలి అన్నది చూసాం మూడోది. తర్వాత నెక్స్ట్ సందర్భం నెగిటివ్ సందర్భం ఏంటట? వద్దు, ఎవరికి వద్దు, అక్కర్లేదు అనడానికి don't want or doesn't want అనేది మీనింగ్ చూసాం. తర్వాత ఎవరికి వద్దు ఎవరికి అక్కర్లేదు అంటే subject plus don't want or doesn't want అనేది చూసాం. తర్వాత మూడోది ఏంటంటే ఎవరికి ఏమి వద్దు లేక ఎవరికి ఏమి అక్కర్లేదంటే subject plus don't want plus object or subject plus doesn't want plus object అంటే subject plus don't or doesn't want plus object అనేది చూసాం. కనుక ఈ సందర్భాన్ని సులువుగా మీరు ఆకలింపుగా ఉండాలి, మీరు మాట్లాడగలగాలి, మీ కాన్ఫిడెన్స్ పుట్టాలంటే తప్పనిసరిగా ఈ మా వీడియో మీరు తప్పనిసరిగా నాలుగు సార్లు చూడండి. మొదటిసారి చూస్తే మీకు ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వస్తుంది. రెండోసారి చూస్తే మీకు అవగాహన ఆకలింపు పుడుతుంది. మూడోసారి చూస్తే మీకు కాన్ఫిడెన్స్ లెవెల్కి పెరుగుతుంది, నేను మాట్లాడగలనని. నాలుగోసారి చూస్తే తప్పనిసరిగా ఈ సబ్జెక్ట్ అంతా మీ గుండెలోనికి మీ మైండ్లోకి వచ్చేస్తే ఎవరికి కంట్రస్ పెట్టవలసిన అవసరం లేదు. కనుక ఖాళీ ఉన్నప్పుడే జస్ట్ ఇంకా వీడియో ఓపెన్ చేసి ఏ సమయంలో చిన్న సమయం ఖాళీ ఉంటే ఆ సమయంలో వీడియో ఓపెన్ చేసి మీరు వినవలసిందిగా మనవి చేస్తున్నాను. Thank you. ఇంకా ఎవరైనా రెగ్యులర్గా జాయిన్ అయ్యి కాలేజీలో రెగ్యులర్ క్లాసులో ఆన్లైన్లో జాయిన్ అయ్యి నేర్చుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మా phone number nine five zero double five two six seven one zero. Trainer Reverend Doctor Raju Kilada. Thank you all. Thank you thank you thank.